నీ మంచితనమే చూసింది ఈ జనం, నువ్వే మిక్కిలిస్తారు నీ విజయకేతనం. అభివృద్ధి పదమే.
మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో, మీ గుడ్లలకు జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా.
నీ ప్రేమకు బానిస మేము, ఫ్యానుకు ఓటేస్తాము, నీ బాటలో పయనిస్తాము, వైసీపీని గెలిపిస్తాం.
తణుకులో మీ బిడ్డగా, మీ ఇంట్లో బిడ్డగా, కారుమూరి ఒక్కడే అన్నలైన, తమ్ముడైన, బంధువులైన, చుట్టాలైన మీరే మీ ఇంట్లో ఎమ్మెల్యేగా ఉంటాను, మీ ఇంట్లో మనిషిలా పనిచేస్తానని చెప్పి ఆ రోజున చెప్పి మీకు గెలిచాను, నన్ను గెలిపించారు. నన్ను ఈ రోజున ఎమ్మెల్యేనే కాదు మంత్రిని చేసిన వాళ్ళు కూడా మీరే అని చెప్పి సందర్భంగా మీకు మనం వచ్చారంటే నా తణుకు నాయకులు, కార్యకర్తలు, నా తణుకు ప్రజలు, నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవాళ ఈ రాజకీయాలు నాతోటైనా సరే అనుకున్నాను. నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి నా కొడుకుని గడప గడపకి కూడా తిప్పడం జరిగింది. నేను లేని టైంలో నా కొడుకుని కూడా నాయకుని చేపట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నా కొడుకుని ఎంపీగా ఏలూరు ఇచ్చిన ఘనత కూడా నా నాయకులు కార్యకర్తలే చెప్పి సందర్భంగా నా తణుకు నియోజకవర్గ ప్రజలే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని రకాల దుర్మార్గాలు, ఎన్ని రకాల కుట్రలు, ఎన్ని రకాల విద్వేషాలు, ఎన్ని రకాల అవమానాలు ఎన్ని చేసినా నా తణుకు ప్రజలు నా వెంటే ఉండి, నాతోటే ఉండి నన్ను నడిపిస్తున్న నా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరికీ ఎప్పుడూ నేను రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరిచ్చిన ధైర్యమే, మీరిచ్చిన ధైర్యమే, మీరిచ్చిన విజయమే. ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా నాకు దేవుడు ఉన్నాడు పైన, కింద మీరు ఉన్నారని ఈ సందర్భంగా నమ్ముతున్నాను. దుర్మార్గంగా చేసిన వాళ్ళు దేవుడు మరొకరు చూస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు తెలిసి తెలియక చీమ కూడా అపకారం చేయను, చీమ కూడా అపకారం చేయకూడదు. నాకు అన్యాయం చేసిన వాళ్ళు కూడా నేను ఏమీ చేయను. ఆ కర్మ అంటే పోతాను, దేవుడు ఉన్నాడు అనుకుంటాను. ఎప్పుడు నాకు దేవుడు ఉన్నాడు కాబట్టి నా కొడుకుని కూడా మీ దయ వల్ల ఎంపీగా నిలబెట్టారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇన్ని కుట్రలు, ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని పన్నాగాలు పన్నినా నాకు మంత్రి కాకుండా చేయాలని చూసినా నా దేవుడు ఇంకొకడున్నాడు, నా దేవుడు ఇంకొకడున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు. నా దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు. నా మీద పన్నిన కుట్రలు, నా మీద పన్నిన దుర్మార్గాలు, నా మీద చిందిన బురదని ఎంక్వైరీ చేయించారు 10 సార్లు. ఆ ఎంక్వైరీలో ఇది కరెక్ట్ కాదు, కారుమూరి నిజం అని నాకు మంత్రి ఇచ్చిన దేవుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు చెప్తున్నాను, నా ఇద్దరు కుర్రాళ్ళు, నా పాప నా బాబుని సెటిల్ చేశాను. నా నియోజకవర్గంలో నా ప్రజల చివరి మనిషి వరకు వాళ్ళకి న్యాయం చేయడమే నా ధ్యేయం. వాళ్ళ కోసమే నా జీవితం, నా కార్యకర్తల నాయకత్వం కోసమే నా జీవితం. వాళ్ళ కోసమే శ్రమిస్తాను, వాళ్ళ కోసమే కష్టపడతాను, వాళ్ళ కోసమే నిద్రాహారాలు మాని శ్రమిస్తానని మాటిస్తున్నాను. నా నియోజకవర్గంలో చేసిన వ్యాపారస్తులు కానీ, ఇండస్ట్రీస్ వస్తులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, పెయింటర్స్ కానీ, కార్పెంటర్స్ కానీ, ఇంకా ఎవరైనా అన్ని సంఘాల వాళ్ళకి తోడై ఉంటాను, నేనై ఉంటాను, వాళ్ళంటే ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుతున్నాను.